Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ నూట ఒకటవ వర్ధంతి సందర్భంగా YSR కడప జిల్లా చిన్న చౌక్ NTR విగ్రహం దగ్గర రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని, తెలుగువారికి తెలుగు గుర్తింపు తెచ్చిన వ్యక్తి రామారావు గారేనని, తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం అధికారంలోకి తీసుకువచ్చిన మొదటి వ్యక్తి రామారావు గారేనని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కడప చిన్న చౌక్ పరిధిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు స్వయంగా రక్తదానం చేశారు.
ఎట్టైనా తిప్పి పెట్టదు.
చాలరా చాలా.
ఓకే, ఫోన్ చేసుకొని వచ్చిన ఫోన్ నువ్వు చేసుకొని వచ్చినావు అన్నో యాడ చేసినావా మాకేం తెలుసు.
ఇదే ఇంధనం పలుకుతుంది, ఇంధనం.
ఇంధనం. ఓకే.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పేసి ఈ ప్రపంచానికి తెలుగు వారికి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒకనొక రోజున అందరినీ మద్రాసీలు అని చెప్పేసి మనల్ని అందరినీ పిలుస్తా వస్తున్నారు. కానీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత తెలుగు వారు అనేవారు ఉన్నారు ఈ ప్రపంచంలో, తెలుగు మాట్లాడే వాళ్ళకి ఒక రాష్ట్రం ఉంది, అది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ రాజకీయ తెలుగుదేశం పార్టీ రాజకీయ పార్టీ స్థాపించిన తర్వాత ఎనభై మూడులో అత్యధిక మెజార్టీ స్థానాలు సాధించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి ప్రతిపక్షాలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో తొలగించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మన జిల్లాలో ఎన్టీ రామారావు పరిపాలనలో కడప జిల్లాలో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి తెలుగు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ గారిని తీసుకొచ్చి కడప జిల్లాలో శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి తెలుగు ఎన్టీ రామారావు గారు.
ఏదో ఇంటర్నేషనల్ రాజేష్ గారు.
అలాగే గాలేరు నగరి హంద్రీ నీవా రూపకల్పన చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఆ, ఆ.
రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు స్థాపించి ప్రారంభించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఓ అవునా, ప్రింట్ కూడా అయిపోయింటుంది మరి, కనుక్కుంటా. ఆ, నైటే అయిపోయింది. సరే, నేను మార్చి ఇంకోటి వేపిస్తా అయితే.
మరి జిల్లాలో ఎన్నో ఎంతో మంది రాజకీయ నాయకులు తయారు చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
అవుతుంది అయినా ఆ, అట్లా వేయలేం కదా, డేట్ ఫెయిల్ అవుతుంది.
కాబట్టి ఇవాళ ఎన్టీ రామారావు లేకపోయినా ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా ఏ ఒక్క కార్యకర్త కూడా చెక్కు చెదరకుండా ఒక సైనికుని మాదిరిగా ఎన్టీ రామారావు కన్నా మిన్నగా పోరాడుతూ ఇవాళ ముందుకు కొనసాగుతా ఉన్నారు.
నాకు ఒకసారి వాట్సాప్లో పెట్టండి, నేను అది మార్చి మళ్ళీ ప్రింట్ కొట్టిస్తాను. ఓకే.
మీరు రాబోయే కాలంలో చూస్తా ఉన్నారు, రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ కార్యకర్తలు కానీ పనిచేసిన విధానాన్ని మనం రేపు జూన్ నాలుగో తేదీ చూడబోతా ఉన్నాం.
పట్టుకో.
తిరిగి తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలను బీజేపీ కానీ జనసేన కానీ తిరిగి అధికారంలోకి రాబోతున్నామని చెప్పి తెలియజేస్తాను. దీని అంతటికి కారణము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు అకుంఠిత దీక్షతో కార్యకర్తల దగ్గర తీసి వెన్ను తట్టి ముందుకు నడిపిస్తా ఉన్నాడు. కాబట్టి ఇవాళ నాయకులు ఒకరు ఇద్దరు పక్కకు పోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇవాళ ముందుండి తిరిగి అధికారంలోకి తీసుకొచ్చేదానికి సాయి శక్తిలా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే కడప జిల్లాలో రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడుకి హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఎన్టీ రామారావు పుట్టినరోజున ఒక ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో గతంలో ఏ విధంగా గెలిచినామో ఆ విధంగా తిరిగి అధికారంలో తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడిగా తయారు చేసి తయారై ఈ తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలో తీసుకొచ్చేదానికి మా సాయి శక్తుల కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే ఎన్టీ రామారావుకు ఘనమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాం.